Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ వస్తారంటూ చాలా రోజుల నుంచి అందరూ వెయిట్ చేస్తూనే ఉన్నారు. అంతేకాకుండా రిషి సార్ రీఎంట్రీ ఉంది అనడంతో ఈరోజో రేపో రిషి సార్ వస్తారంటూ మరింత వెయిట్ చేస్తున్నారు ప్రేక్షకులంతా. అయితే ఈ రోజు ఎపిసోడ్లో భాగంగా కూడా రిషి సార్ ఇంకా కనిపించలేదు. నాకు తెలిసి ఇంకా షూటింగ్ జరుగుతుంది కాబట్టి నెక్స్ట్ వీక్ అయినా రిషి సార్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అయితే ఈరోజు ఎపిసోడ్లో భాగంగా వసుధార అసలు రిషి సార్ ఏంటి రాలేదు, ఎందుకు రాలేదు, ఒకవేళ మనం వెతుకుతున్నాం సరే, ఒకవేళ ఆయన ఉండుంటే ఎక్కడో చోట రావాలి కదా అంటూ పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఆయన చనిపోయారని కేసు క్లోజ్ చేశామంటూ పోలీసులు కూడా చెప్పడం జరుగుతుంది. ఇక పోలీసులు కూడా కేసు క్లోజ్ చేయడంతో ఏంటి మావయ్య ఇలా అయింది అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది మహేంద్రతో. నిజంగా రిషి సార్ బ్రతికే ఉన్నారు, నేను బ్రతికే ఉన్నాను, నా ఊపిరి ఉన్నంత వరకు ఆయన ఉన్నట్టే, ఖచ్చితంగా ఆయన బ్రతికే ఉన్నారు, కనీసం ఆయనైనా రావాలి కదా, ఇలా నన్ను ఎందుకు ఏడిపిస్తున్నారు, నన్ను ఏడిపించాలనే ఉద్దేశంతోనే రావట్లేదా అంటూ చాలా చాలా బాధపడుతుంది. అంతేకాదు మావయ్య, నేను చనిపోయాక అప్పుడు నమ్మండి రిషి సార్ చనిపోయాను, అప్పటి వరకు మాత్రం రిషి సార్ బ్రతికున్నారనే నమ్మకం అని చెబుతుంది. నేను ఖచ్చితంగా నిన్ను నమ్ముతానమ్మా, నువ్వేం బాధపడద్దంటాడు మహేంద్ర. ఇక శైలేంద్ర అదంతా మీ భ్రమ అంటూ మాట్లాడడంతో ఎపిసోడ్ ఎండ్ అయింది. ఇక రిషి సార్ మేబీ ఈ వీక్లో ఉండకపోవచ్చేమో, రీఎంట్రీ నెక్స్ట్ వీక్ ఉండొచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.